రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము యాభై రెండవ అధ్యాయము పదో వచనం. సమస్త జనముల కన్నులేదుట యెహోవా తన పరిశుద్ధ బాహువును బయలుపరిచి ఉన్నాడు. భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూచెదరు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు సమస్త జనముల కన్నులేదుట దేవుడు తన యొక్క పరిశుద్ధ బాహువును బయలుపరిచి ఉన్నాడు. ఇది ఎప్పుడూ దేవుడు మన పక్షమున చేసేటువంటి కార్యాలే. ఎందుకంటే దేవుడు సర్వ సృష్టికర్త కాబట్టి, ఆయన మనలను తన స్వరూపంలో తన పోలికగా చేసుకొని ఉన్నాడు కాబట్టి మనందరినీ కూడా ఆయన ఆదరిస్తూ ఉన్నాడు, మనలను కనిపెట్టుచూ ఉన్నాడు, మనలను కాపాడుతూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము అనేకమైనటువంటి సందర్భాలలో దేవుడు మనలను విడిచిపెట్టేశాడు అనుకుంటాము. కానీ అది నిజము కాదు. దేవుని యొక్క హస్తబలము నుంచి నీవు నేను బయటకు వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది, దేవుడు విడిచిపెట్టినట్లుగా అనిపిస్తుంది. కానీ నిజానికి మన దేవుడు తన చాచిన బాహువును వెనక్కు తీసుకునేటువంటి వాడు కాడు. ఆయన ఎల్లప్పుడూ మన ఎడల జాలిపడుతున్నాడు, దయ చూపుచున్నాడు, కృపను మనకు విస్తరిస్తూనే ఉన్నాడు. కాబట్టి మన పట్ల ఆయన ఎంతో ప్రేమను కలిగి ఉంటాడు. దానిని మనము గుర్తించాలి. మనము ఆయన యొద్దకు మరలా ప్రేమతో వెళ్ళాలి, తగ్గించుకొని వెళ్ళాలి, దీన మనస్సుతో వెళ్ళాలి. మనకు గర్వము అహంకారము దేవుని యొద్దకు వెళ్ళటానికి ఉండకూడదు. నిశ్చయముగా మరి ఆయన మన కోసము తన యొక్క కుమారుణ్ణే పంపించి ప్రాణమునే పెట్టించాడు కాబట్టి అంతకంటే ఇంకా ఎవరు ప్రేమిస్తారు? మరి అలాంటి ప్రేమించినటువంటి వ్యక్తి మనలను విడనాడి వెళ్ళిపోతాడని మనం ఎలాగనుకుంటాం? కాబట్టి ప్రతి కష్టమైన పరిస్థితిలోనూ ఆయన హస్తము మనకు తోడుగానే ఉంటుంది, ఆయన బాహువు మనకు తోడుగానే ఉంటుంది. అది సమస్త జనుల కన్నుల ఎదుట కనబడుతుందంట. ఆయన చేసేటువంటి సహాయములు, ఆయన మన జీవితాలలో చేసే అద్భుత ఆశ్చర్య కార్యములు సకల జనులు కన్నులారా చూస్తారు. భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణను చూస్తారంట. మనకు ఆయన అనుగ్రహించే రక్షణను, విడుదలను వారందరూ చూసి ఆయనను ఘనపరుస్తారు. మరి షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో పడవేసినప్పుడు కానీ, దానియేలును సింహపు బోనులో వేసేసినప్పుడు కానీ, ఇలాంటి సందర్భాలన్నిటిలో మరి ప్రపంచమంతా తెలుసుకుంది కదా దేవుడు ఎలాగూ రక్షిస్తాడని. లేక మరి ఇశ్రాయేలీలను సముద్రమును చీల్చి నడిపించి అదే సముద్రంలో శత్రువులను నశింపజేసినప్పుడు లోకమంతా తెలుసుకుంది కదా దేవుని రక్షణ ఏమిటో. అలాగున భూదిగంత నివాసులందరూ కూడా మన దేవుడు మనకు అనుగ్రహించే రక్షణను తప్పక చూస్తారు. మనము నిరీక్షణ కలిగి ఉందాము. మనకు రక్షణ అనుగ్రహించాడు కాబట్టి మనము ఆయన పట్ల ప్రేమను, ఓపికను, నిరీక్షణను, సహనాన్ని కలిగి ఆయన చేసే గొప్ప కార్యాల కోసం మనం ఎదురు చూద్దాం. తప్పనిసరిగా కార్యాలు మన జీవితాలలో నెరవేరి తీరతాయి. మన దేవుడు ఊరకనే మనలను వదిలేసేటువంటి దేవుడు కాదు. ప్రస్తుత పరిస్థితులను బట్టి భయపడవద్దు. ఇదే శాశ్వతమని తలంచవద్దు. కాల సమయములు ఆయన వశములో ఉన్నవి. మన కాల సమయాలు ఆయన మార్చివేసి కష్టముగా ఉన్నటువంటి వాటిని సంతోషకరంగా మార్చివేస్తాడు. మన పక్షమున ఆయన కార్యములు చేస్తాడు. మరి ఇలాంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాము. ధైర్యంగా ఉందాము, ఆశీర్వాదంలోనికి నడిపింపబడదాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇప్పటి వరకు కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలయ్యా. ఇదిగో మరి నిజముగానే నీవు నీ యొక్క పరిశుద్ధ బాహువును చాచి ఉంచావు, దానిని బయలుపరుస్తున్నావు. సమస్త జనుల కన్నుల ఎదుట ఆ యొక్క శక్తి కనపరుస్తావు. మా యొక్క రక్షణ ప్రతి ఒక్క జనములు చూచునట్లు నీవు మా బహిరంగంగానే కార్యాలు మా పక్షమున చేస్తావు. మరింత గొప్ప దేవుడవైన నిన్ను కలిగి ఉన్నందుకు మేము ఎంతో ధైర్యంతో, నిబ్బరంతో, నిరీక్షణ కలిగి ఉండాలి. అలాంటి ధైర్యము, నిరీక్షణ కలిగిన హృదయాలు మా అందరికీ అనుగ్రహించి నూతన మనస్సాక్షితో మమ్మల్ని నింపి నూతనమైన కార్యాలు నీ పక్షమున ఈ లోకంలో చేసి నీ నామాన్ని ఘనపరిచే వారముగా, అనేకుల ముందు నిన్ను స్తుతించే వారముగా మేమందరం ఉండేటట్లు నీ కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.